హలో అండి, ఈరోజు మనం చికెన్ దం బిర్యానీ చేసుకుందాం మీ ఫుడ్ ఆన్ నేచర్ ఛానల్లో. మనం అర కేజీ చికెన్, అర కేజీ రైస్ తీసుకొని చేసుకోవాలి. ఇది నలుగురికి సరిపోతుంది. దానికి ముందుగా ఉల్లిపాయల్ని కట్ చేసుకోవాలి సన్నగా. అర కేజీ చికెన్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టు. అలాగే అరకిలో బియ్యాన్ని కడుక్కొని ఒక గంట ముందు కడుక్కొని నానబెట్టుకోవాలి. మంచిగా శుభ్రం చేసుకోవాలి తవుడు లేకుండా. అప్పుడే అన్నం పొడి పొడిలాడుతుంది. మసాలా కోసం ధనియాలు, జీలకర్ర వీటిని వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలా కోసం లవంగాలు, యాలకులు, స్టార్ పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ, దాల్చిన వీటిని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ను ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలి. సరిపడా ఉప్పు,
చలికాలంలో కూడా నో డ్రైనెస్. ఎలా? గ్లో సెరమైడ్స్ గల వాసలిన్ డీప్ మాయిశ్చర్తో ఇది పదిహేను లోపలికి వెళ్ళి మాయిశ్చరైజ్ చేస్తుంది. నలభై ఎనిమిది గంటల వరకు చలికాలంలో డ్రైనెస్ చింత ఉండదు.
పావు టీ స్పూన్ పసుపు,
చల్లటి పదార్థాలు ఐస్ క్రీమ్లా కానీ పాయసంలా కానీ అట్లాంటివి తిన్నప్పుడు నాకు నోట్లో జివ్వుమనేది. తర్వాత వేడి పదార్థాలు కూడా, అంటే వేడి టీ కూడా నేను తాగలేకపోయాను.
అల్లం వెల్లిపాయ పేస్ట్,
సో నేను అప్పుడేమో డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే ఆయన సెన్సోడైన్ వాడమన్నారు. ఇది పనిచేస్తుంది.
సరిపడా కారం వేసుకోవాలి. ముందుగా పక్కన పెట్టుకున్న జీలకర్ర, ధనియాల పొడి, షాజీరా వేసుకోవాలి. మనం మనం కచ్చాపచ్చాగా దంచిన బిర్యానీ మసాలా వేసుకోవాలి. వేసుకొని ముక్కకి మసాలా మొత్తం పట్టేలాగా మంచిగా కలుపుకో. మంచిగా కడిగిన పుదీనా, కొత్తిమీర వేసుకొని సగం వక్క నిమ్మకాయ పిండుకొని మొత్తం వాటిని కలుపుకోవాలి. మళ్ళీ.
ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని బాగా మంచిగా కలుపుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వల్లనే చికెన్కి మంచి టేస్ట్ వచ్చి. అరకిలో చికెన్కి నూట యాభై గ్రాముల పెరుగు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మనం బియ్యానికి గంజు పెట్టుకొని ఒకటిన్నర లీటర్లు నీళ్ళు పోసుకొని, ఆకులు నాలుగు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి.
అందులో బిర్యానీ.
అలాగే నాలుగు మిరపకాయలు వేసుకోవాలి. నీళ్ళు మరిగాక మనం ముందుగా గంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. అన్నం ఉడుకుతుంటే సగం వక్క నిమ్మకాయ రసం పిండుకోవాలి. కొద్దిగా నూనె పోసుకోవాలి. మరిగే నీటిని రెండు గ్లాసులు చికెన్ మిశ్రమంలో పోసుకోవాలి. ముందుగా ఇరవై శాతం ఉడికిన బియ్యాన్ని చికెన్పై వేసుకొని మంచిగా సర్దుకోవాలి. రెండో లేయర్గా యాభై యాభై శాతం ఉడికిన బియ్యాన్ని, చివరగా డెబ్బై ఐదు శాతం ఉడికిన బియ్యాన్ని వేసుకొని అందులో కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని లాస్ట్లో నెయ్యి వేసుకోవాలి కొద్దిగా. ఇరవై నిమిషాలు హై ఫ్లేమ్లో, ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ పెట్టుకుని tasty tasty chicken biryani ready. తిందాం రండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా మాకు కామెంట్ చెప్పండి.